Hello everyone, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒరిస్సాలోని పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఈ ఆలయం గురించిన విశిష్టత అంతా కూడా నేను స్పెషల్ వీడియో చేస్తాను. అంతకంటే ముందు మనం పూరి బీచ్ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నదే పూరి బీచ్. దీన్నే Golden beach అని కూడా అంటారు. ఈ పూరి బీచ్ రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే బస్ స్టాండ్ నుంచి కూడా 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. టెంపుల్ నుంచి 1 కిలోమీటర్ వరకు ఉండొచ్చు. కొంతమంది నడవలేని వారు ఆటోల్లో అట్లా వస్తారు. నడవగలిగితే బై వాక్ కూడా రావచ్చు. ఈ బీచ్ దగ్గరికి మార్నింగ్ 5 o'clock నుండి ఈవినింగ్ 10:30 వరకు అనుమతిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒంటెలు అవి ఉన్నాయి. ఇక్కడ ఫ్యామిలీ అంతా కూడా ఇలా ఒంటెల మీద ఎక్కి మొత్తం ఈ సముద్రం ఒడ్డు అంతా కూడా తిరుగుతూ ఉంటారు. పర్ పర్సన్కి వచ్చి 50 రూపీస్ వాళ్ళు తీసుకుంటారు. నైట్ టైం అయితే ఇక్కడ మొత్తం ఫుల్గా బీచ్ ఫెస్టివల్లా ఉంటుంది. చాలా తినుబండారాలు అవన్నీ కూడా ఉండి ఒక జాతరలా ఉంటుందన్నమాట. నైట్ 6-7 తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఈ బీచ్ ఏరియాలో ఈవినింగ్ 8 తర్వాత షాపింగ్ అనేది పెడతారంట. ఆ షాపింగ్లో మనకు కావలసిన వస్తువులన్నీ కూడా ఉంటాయి. కావలసిన వారు ఆ టైంలో షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మన సైడు సండే మార్కెట్స్ అవి చూసుంటారు కదా, అలాగే ఫెస్టివల్స్, జాతర సమయాల్లో ఏ విధంగా అయితే షాపింగ్ పెడతారో ఇక్కడ ఈ బీచ్ ఏరియా అంతా కూడా ఈవినింగ్ 8 తర్వాత షాపింగ్ పెడతారంట. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. మనం ఇలా అవుట్ ఆఫ్ స్టేట్ వచ్చినప్పుడు ఇలాంటి షాపింగ్ ఏరియాల్లో ఎంత తక్కువగా తీసుకుంటే అంత బెటరు. ఎందుకు అంటే ఆ వస్తువు గురించి మనకి కరెక్ట్గా అది ఎంత కాస్ట్ ఉంటుందో తెలిస్తేనే మనం తీసుకోవాలి. లేదు అంటే అక్కడ మోసాలు అవి కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కొన్ని బీచ్ ఏరియాల్లో అంత నీట్గా ఉండదు, అందుకని మనం స్నానం అది చేయడానికి బాగుండదు. కానీ ఇక్కడ స్నానం అది చేయొచ్చు. ఈ ఏరియా అంతా కూడా చక్కగా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఈ బీచ్లో స్నానం చేసేటప్పుడు చాలామంది స్విమ్ చేసుకుంటూ లోపలికంటా వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాళ్ళు ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియా అనేది ఉంటుంది. ఆ ఏరియాని దాటి ఎవరైతే లోపలికంటా అలల్లో వెళ్ళిపోతూ ఉంటారో వాళ్ళని కనిపెట్టుకొని వాళ్ళకి హెచ్చరికలు చేస్తూ విజిల్స్ వేస్తూ ఇక్కడ కొంతమంది గార్డ్స్ ఉంటారు. అలా లోపలికి వెళ్ళిపోయే వాళ్ళని వాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారనమాట. ఇక్కడ మీరు గమనిస్తే అలలు అవి ఎలా వస్తున్నాయో చూస్తున్నారు కదా. పూరి జగన్నాథ స్వామి ఆలయం లోపల విగ్రహాలలో ఇప్పటికీ శ్రీకృష్ణుని యొక్క గుండె ఉందట. ఆ గుండె ఇక్కడి నుండి ఈ సముద్ర మార్గం గుండానే వచ్చిందని చెప్తారు. అంతటి పవిత్రమైన ఈ స్థలంలో మనం స్నానం ఆచరిస్తే మనకున్న తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా పోతాయి.
ఇక్కడ పూరి బీచ్లోని స్వర్గద్వార ప్రాంతానికి ఆపోజిట్లో ప్రతిరోజు సాయంత్రం 6:15 నిమిషాలకి అరగంట పాటు సముద్రహారతి నిర్వహిస్తారు. దీనినే మహోదతి హారతి అంటారు. సముద్రాన్ని జగన్నాథుని యొక్క మామగారి ఇల్లు అంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రుని కుమార్తె, జగన్నాథుడు విష్ణువు, లక్ష్మీదేవి భర్త కాబట్టి సముద్రం స్వామివారికి మామగారి ఇల్లు అవుతుంది. ఒకప్పుడు చైతన్య మహాప్రభు ప్రసిద్ధ వైష్ణవ సాధు అనమాట. ఈయన ఈ సముద్రంలోనే స్నానం చేసేవారంట. ఆయన ఇక్కడ స్నానం చేయడం వల్ల ఈ సముద్రం మహాతీర్థంగా మారిందని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ సూర్యుడు ఉదయించే సమయము అలాగే అస్తమించే సమయంలో ఆ కిరణాలు పడ్డం వల్ల మొత్తం సముద్రం అంతా కూడాను గోల్డెన్ కలర్లో ఉంటుంది. ముఖ్యంగా ఈవినింగ్ టైం, మేము ఈవినింగ్ టైంలో వచ్చాం. చూస్తున్నారు కదా, ఆ అస్తమించే సమయంలో ఆ కిరణాలు అలా పడుతూ ఉంటే మొత్తం అంతా కూడాను గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది. చూసారు కదా పూరి బీచ్ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.